అమ్మో, చూడు, చూడు, అమ్మో, చూడు. ఇగో ఎట్లా కొరికింది చూడండి. ఇగో తెడ్డును తెప్పాను ఎట్లా పట్టింది చూడు. అమ్మ, నాకు అత్తలేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. అందరు బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు మాత్రం మన డైలీ వీడియోలో ఇలా సాయంత్రం వీడియో పెట్టాలనుకుంటున్నా. సాయంత్రం చేపలు ఎప్పుడు పడతాయో తెలియదు. సాయంత్రం నిన్న మాత్రం ఈ టైంకు మాత్రం బోలెడన్ని చేపలు అయితే పడ్డాయి. దాదాపుగానైతే ఒక 50 కిలోలు అయితే అయినాయి. మనకు మంచిగా పడ్డాయి. పొద్దున కూడా 30 కిలోలు అయినాయి. వాళ్ళగా కాకనే 30 కిలోల బురకలు అయినాయి. మరి సాయంత్రం చేపలు ఎప్పుడు పడతాయి చూద్దాం. నిన్న అయితే బాగా పడ్డాయి. ఇలా పడతాయని కెమెరా అయితే పట్టుకొని వచ్చిన. మరి ఏం చేస్తే తెలియదు. ఒక కట్ట అయితే వేసిన, ఇట్లా పడి ఒక కట్ట అయితే వేసుకుంటా పోయినా. వేసినాక వలలు చేద్దామని మాత్రం ఇక్కడికి వచ్చిన. ఈ వలలు అయితే చేసుకుంటాను అయితే పోదాని. పడ్డాయి పర్లేదు చూద్దాం. ఒకటైతే పడ్డది ఫ్రెండ్స్. ఫస్ట్ దీనికి చూద్దాం. ఒక్కటైతే పడ్డది బుర్కా నా గర్కా. ఓయ్ ఫస్ట్ ఫస్ట్ ఒక్కటైతే పడ్డది. అబ్బో దింపడు. కాలికెత్తాను. అబ్బో దీనికి కగ్గిదలుగా. ఈ పొద్దుగాల వీటికంటే సాయంత్రం బాగా బలం ఉంటుంది వీటికి. బాగా అంటే బాగా బలం ఉంటుంది. పోడు కూడా ఆగు ఇక్కడ పెడితే అది కొట్టుకొని పోతాను. ఇది అచ్చేటట్లేదు, పెద్ద సైజు అన్నట్టు ఇది. దీనికన్నా జర పెద్ద సైజు ఇలా అయితేనే వస్తుంది. పెద్ద సైజు పడ్డది. నిన్న ఇంకా కొద్దిగా ఒత్తు పడ్డాయి, ఇలా ఎందుకు పలసగా అనిపిస్తుంది నాకు. నిన్న అయితే మాత్రం గిట్లా వాళ్ళే ఈ పాటికే నేను ఒక ఐదారు తీసిన, ఐదారు చేపలు ఈ పాటికే తీసిన నేను. ఇప్పుడు కొద్దిగా పలసగా ఉన్నది వారం, ఎంత పలసగా లేదు. నిన్న ఎంత పలసగా ఉంటే అబ్బో 50 కిలోడావు ఎంత పలసగా ఉంటే. ఎంత పలసగా ఉంటే 50 కిలోలు కాకపో. ఇది ఒక్కటే పడ్డది, ఇగో ఈడ ఒకటి పడ్డది. అమ్మ పలస పడ్డాయా. అబ్బో కానీ ఉన్న కాడ పెద్ద ఉన్నాయి. పాడైన ఏళ్ళు పాడేస్తాను ఇక కగ్గిదలుగా ఉన్నాయి కానీ. ఊహ్ ఏళ్ళు అయితే ఎత్తానే కొడుకు ఆగే లంచం ఉండ నువ్వు.
అమ్మ. బాగా టైట్ ఇలా, టైట్ అంటే టైట్లో ఎగుతాను. బురకలు మాత్రం బాగా టైట్లు ఎగుతాను. ఏయ్. అబ్బో, అబ్బో. దెబ్బ కొడుతుంది. రెండే పడ్డాయి బురకలు అయితే బాగాలే, రెండే పడ్డాయి. ఈ చెయ్యి అయిపోతే పడాయి, అవి ఉన్నాయి చచ్చిపోతాయి అన్నట్టు. దా, దా, ఇటు ఒకటి పడ్డది. అవు, ఇట్లా దగ్గర పడగా మంచిగా ఉండు. ఇప్పుడు ఏదైతే ఇదైతే మాత్రం దగ్గర పడ్డది, దూరం పడక పాడియా. ఏలు ఖరాబ్ అయిపోయింది నాది. ఇది అది గట్టి ఇట్లా కోసింది చూసినావా? కోసినప్పుడు ఆయన ఖరాబ్ అయిపోయింది. ఏలు అక్కర రాకుండా అయిపోయింది. ఇక్కడ ఒకటి పడ్డది, ఇక్కడ ఒకటి ఉందా? ఇక్కడ ఒకటి పడ్డది. ఇలా జర పలసగా ఉన్నట్టున్నాయి చేపలు, ఒత్త అయితే పడలేదు. నిన్ననైతే బాగా పడ్డాయి, ఇంత కాదు. ఇక్కడ నుండి అయితే తాళ్ళు పోయింది మొత్తం. నిన్న వలలు వేసుకుంటే పోయినవి, పడుకుంటూ వచ్చినాయి. షికారి ఈ రోజు ఒక తీరు ఉండదు కదా, దూరం అయిపోయింది. పడితే అనుకున్న ఆశతో నేను కెమెరా కూడా పట్టుకొని వచ్చిన. మళ్ళా ఇలా లోపల పన్నట్టు గడ్డిగా ఎంత లోపల పడ్డా చూడిది. పోడియా గడ్డి చుట్టుకున్నాయి పోయి లోపట, లోపల గడ్డిని అయితే బాగా చుట్టుకున్నాయి ఇవి. అమ్మా. తల్లిదా. లోపల గడ్డిని చుట్టుకొని గడ్డి అన్నది. కానీ ఎత్తంగానైతే ఘోరం ఉంటుంది ఫ్రెండ్స్. ఎత్తంటే మాత్రం దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది. ఎందుకంటే ఇది మొత్తం గరక, గరక తీసుకుంటే ఎత్తవలసి వస్తుంది. రేపు ఎత్తాలి కంపల్సరీ. ఎత్తేస్తేనే చేపలు పడతాయి, లేకపోతే పడయి. బాగా పడతాయి అనుకున్నా ఇలా నేను ఆశపడ్డా, కానీ ఇది పోతా ఉంటావా? కింద పడ్డది, అడుగున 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 పడ్డది ఇక. అడుగున పడినాయి పాడాయి.
మన వెనక కూడా ఒకటి పడ్డట్టున్నది. వెనక కూడా, అబ్బో, ఈ పిచ్చి ఎట్లా గోకుడు పెడుతుంది ఇప్పుడు. ఇగో వెనక పడ్డద్దా, ఈ మూల ఒకటి ఆ మూల ఒకటి పడ్డది. ఈ ఖర్చు పడిన పొద్దుగాల గోకుడు పెట్టింది బాగా. ఖర్చు ఎట్లున్నా చూడు, పచ్చగా పసరు. గాడు పెడతలేదుగా, గాడు పెట్టకపోవట్లా పసరు అనేది. ఇంకో కట్ట చెయ్యొద్దాం. ఏమన్నా దానికి ఇట్లా తగిలినాయి, లోతుకున్నాయి అన్నమాట. ఆ లోతుకున్న వలలకైతే చూద్దాన్ని, ఎందుకైనా మంచిది. ఫ్రెండ్స్, ఈ 120 సైజు కాడకైతే వాళ్ళే లోపలికైతే చూసుకుంటూ పోదాం. మరి ఆ లోపలికి ఇది ఒకటి పడ్డట్టు అనిపిస్తుంది నాకైతే. నాకైతే పడ్డట్టు అనిపిస్తుంది కానీ అది పడలేదు. కానీ అది గుంజినట్టు అనిపిస్తుంది, డింగు డింగు గుంజినట్టే. నిజంగా అబద్ధం కాదు. మన పెద్ద చేప పడుతుంది చూడు, వాస్తవంగా చెప్తాను నాకు ఫ్రెండ్స్, పెద్ద చేప పడ్డట్టుగానైతే వస్తుంది. వాలుగా అయితే కావాలి ఇది, వాలుగా రవ్వ అయితే, ఇది బురక అయితే కాదు. ఆ గుంజు వాలుగా పడ్డది ఫ్రెండ్స్. వావ్, ఊ అవును, అప్పటంత వాలుగా పడ్డది ఫ్రెండ్స్. వావ్, వండర్ఫుల్. ఇట్లా కనబడుతుందా? కనబడుతుందా? ఇట్లా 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 తీస్తా. ఇగో, ఓహో, వాలుగా పడ్డది, వాలుగా పడ్డది. నేను ఇలా వస్తా, ఇలా వస్తా. ఇక బురక పడ్డది రెండు. అవి గిట్లా తీస్తా, గిట్లా వస్తే కనబడుతుంది, కనబడతలేదు తిప్పే. అమ్మ, ఇక్కడ చూడండి. వావ్, వాలుగా వండర్ఫుల్ తిని. నేను పెద్దదే పడ్డదని చెప్పలే, ఆలంగా ఈ పొద్దు పొడుపుంది కెమెరా కానీ ఇటు పెట్టిన. ఇగో వాలుగా మొదలు దమ్ బురకద్దు. వాలుగా, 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 వాలుగా. అమ్మ తోడు, అమ్మ తోడు, అమ్మ తోడు. ఇగో ఎట్లా కొరికింది చూడండి. ఇగో తెడ్డును తెప్పాను, ఎట్లా పట్టింది చూడు. అమ్మ, నాకు అత్తలేదు. అమ్మ నీ అమ్మ, ఎట్లా పట్టింది ఇప్పుడు? దాన్ని నోట్లో ఏలు పెడితే వేస్తుంది. ఇగో చూడండి మీరే. ఇగో పట్టిందా తెడ్డు చూడు. ఇగో, ఇగో. చూసిరా ఎట్లా పట్టింది? తెడ్డు తెడ్డు పెడతలేదు. అబ్బో, మన చేతి కానీ, అరే, అగ. అబ్బా, దీని బాడీ గాను. వాళ్ళకైతే పడ్డది ఫ్రెండ్స్. అమ్మ, ఎంత ఉంటుంది? ఖచ్చితంగా 2 కిలోల చిల్లర ఉంటుంది ఖచ్చితంగా. ఇది 2 కిలోల చిల్లర ఉంటుంది. మనం ఇప్పుడు చేయకపోతే ఇది చచ్చిపోవు కదా. <laughs> ఇది మాత్రం పొద్దుగాలది మాత్రం 3 కిలోలు వచ్చింది. పొద్దుగాల 3 కిలోలు ఖచ్చితంగా వచ్చింది. కానీ పొద్దుగాల దానంత లేదు కదా, జర చిన్నగా ఉన్నది చూడండి మీరే, చిన్నగా ఉన్నది ఇది. అయ్యో. పొద్దుగాలంత లేదు, ఇది చిన్నగా ఉన్నది. ఇంట్లో పెట్టి తీద్దాం. దీనికి కరెక్ట్గా ఇది నోట్లో పట్టలే కాబట్టి ఇది ఊసిపోయేదాకా తెలియదు. ఇంట్లో పెడదాం. ఇది నోరు మూయ్, మూయ్, మూయ్. అది నోట్లో పోతే అది అందుకున్నది ఇవ్వదు అన్నట్టు. అట్లా ఇది రాదు, ఊసిపోతుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, 2 కిలోలన్నర ఉంటుంది కావచ్చు ఇది. పొద్దుగాలది అయితే 3 కిలోలు వచ్చింది అంటే ఇది 2 కిలోలన్నర కంపల్సరీ. నాకు నమ్మకం ఇది, నమ్మకం. అమ్మో. వావ్, అది బురక కొరకు వచ్చింది. అబ్బో, తెడ్డు జారిపోదు, తెడ్డు జారిపోతే గోస అవుతుంది. ఎందుకంటే దాంతోనే మన బతుకు, అదే మన పెట్రోలు, మన బండి నడిపే దాంతోనే. దీన్ని తీసేద్దాం. ఘోరంగా చుట్టుకున్నది. ఇది పట్టాలంటే మనకు ఇది ఒకటి ఉన్నది. ఇగో ఇదే నేను పొద్దుగాల ఇది ఉంటే మనకు జర ఆ రెండు ఇళ్ళ తేలిగిట్టుంటే చూడాలి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే గుట్ట బండలు ఉన్నాయి కాబట్టి ఇలా వచ్చి చిన్న ముక్క పన్నా కానీ తేళ్ళు పరిశాన్ చేస్తాయి. ఇగో ఇది వేసుకుంటేనే ఇక్కడ కాట్లు చూడండి. నాది అసలు కెమెరా క్లారిటీ కనబడతలేదు. కొంచెం పెద్ద కెమెరా తెచ్చుకుంటా కానీ ఇప్పుడే కాదు ఫ్రెండ్స్, కొంచెం మనకు టైం ఉన్నది, కొంచెం డబ్బులు టైట్ ఉన్నది కాబట్టి ఇప్పుడు నేను తెద్దాం, తర్వాత తెచ్చినప్పుడు క్లారిటీ కనబడుతుంది. ఇగో చూడండి, ఇలా వచ్చింది. దీన్ని ఇప్పుడు పెద్దగా ఉన్నది, అర్ధ కిలో ముప్పావు కిలో ఉంటుంది ఈ బురక. దీన్ని తిందామని వచ్చింది, అది పడ్డది అంతే. ఓ, నోటి దీంతోనైతే ఇప్పుడు ఇట్లా పెట్టుకున్నాను అనుకో, నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నట్టు. ఇట్లా పెట్టి తీస్తే అది ఎంత ఎగిరినా కానీ నాకు ఎలాంటి ఆపద ఉండదు. కూర్చోది. ఒక వాలుగా అయితే కొట్టింది. ఊహు, పడ్డది. పడ్డది. అయ్యా, అప్పుడు కట్టిన ఒకటి వేసుకుందాన్ని. చేపలు అయితే ఏం బొర్రు బొరుతానే ఇలా తక్కువ పడే ఫ్రెండ్స్. ఓ, ఆగి, ఆగి, ఆగి. ఎగర, ఎగర, ఆగు, కొద్దిగా ఆగు. ఇలా మాత్రం ఏం బొర్రుడు అది, అదొక కథ కాదు బొర్రుడు.
ఒకటి పడ్డది, ఇంకోటి, ఇంకోటి. ఏ, సట్ట సట్ట ఉన్నది బెంచ్. ఇది పోయేటట్టున్నా. కలర్ అయితే ఎట్లున్నది అనుకుంటున్నాం. వావ్, గమ్మత్తున్నది. ఇది పసుపు కలర్లో ఉన్నది మొత్తం. మన అటు కడగబడ్డేమో ఆకుపచ్చ కలర్ ఉన్నాయి. మనకి ఇది ఉన్నది కాబట్టి మనకు భయం అనేది లేదు. ఓ, ఆగు, వాలుగా బొరుతుంది. 120 సైజు పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్, ఇది పెద్దగా ఉంటుంది అన్నట్టు. ముప్పావు కిలో అత్తే, ముప్పావు కిలో ఖతం పడ్డదంటే ముప్పావు కిలో వజన్ కూడా మంచిగా ఎదిగత్తాయి. మన నిన్నటంత టార్గెట్ లేదు కానీ అయినా పర్లేదు, మనకి నిన్న అయితే పడ్డాయి. వాలుగా వచ్చింది కాబట్టి వాలుగతోని మనకు ఇలాంటి ఇంతనే. ఇవాళ మాత్రం సాయంత్రం వీడియో చేసిన, నిన్నటి పడతాయి అని చూసినా కానీ అయినా తక్కువ పడ్డాయి. దాదాపు అయితే 10 కిలోల చిల్లర అయితే అవుతాయి. రెండు కట్టలు అయితే చెయ్యగట్టినా, ఒక కట్టు మాత్రం వేసినది, మూడు కట్టలు ఉన్నాయి. రేపు వీడియోలో మళ్ళీ ఎప్పటి పడితే చూద్దాని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిరు కదా, ఒక లైక్ చేయండి. ఇవరిదాకా చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు పొద్దుగాల మరో వీడియోలో మళ్ళీ వచ్చేస్తా ఈ సాయంత్రం వీడియో. Okay, bye.